సలహా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మీకు డౌట్ రావచ్చు, సలహా మీరే తీయడం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా అని కూడా డౌట్ రావచ్చు. ఏదైనా ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఆ డీల్ చేసి దాంట్లో సక్సెస్ అయిన వాళ్ళు వాళ్ళ సలహాలు తీసుకోవడము లేదా వాళ్ళ ఇష్టం లేకపోయినా ఇవ్వడం కూడా కొంచెం పరిపాటే. అంటే డిఫికల్ట్ సిచ్యువేషన్ అంటే మీకు తెలిసే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రపంచాన్నే గడగడలాడించినటువంటి కోవిడ్ మహమ్మారి. అలాంటి మహమ్మారిని దిగ్విజయంగా దేశంలోనే దిగ్విజయంగా ఎదుర్కొన్న ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రథముడు. దేశం మొత్తం మన రాష్ట్రం వైపు చూసేంత విధంగా ఆ విధంగా ఆ మహమ్మారిని ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ ఎజెండా అయినటువంటి విద్యా వైద్యం, విద్యా వైద్యం అనేటువంటిది తీసుకొచ్చిన సంస్కరణలు శత్రువులు సైతం పొగడలేకుండా ఉండలేనటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించడం జరిగింది. సో ఆ నేపథ్యంతో ప్రస్తుతం ఈ అవుట్ బ్రేక్, ప్రస్తుతానికి అవుట్ బ్రేక్గా పిలువబడేటువంటి ఈ స్క్రబ్ టైఫస్ అనే దాని గురించి మా పార్టీ తరఫున ఒక సలహా ఇవ్వదలుచుకున్నాం. సో వివరాల దగ్గర వెళ్తే ఈ స్క్రబ్ టైఫస్ అనేటువంటిది ఒక బ్యాక్టీరియా సంబంధించినటువంటి ఇన్ఫెక్షను. ఇది చిగర్ మైట్, అంటే చిగర్ మైట్ అనేటువంటి ఒక నల్లిని పోలినటువంటి ఒక రకమైన కీటకం ద్వారా వ్యాప్తి చెందుతుందన్నమాట. ఇక్కడ కనిపించేదే ఈ చిగర్ మైట్. సో ఇది వచ్చేసి ఎక్కువ గుబురు పొదల్లో ఉంటుంది, నివాసంగా ఉంటుంది అన్నమాట. సో దా ఇది ఒక అంటే వర్షాలు పడిన తర్వాత ఏమవుతుందంటే చెట్ల పొదలు అనేటువంటి పెరుగుతాయి. ఆ చెట్ల పొదలు పెరగడం వల్ల ఆ పొదల్లో వీటి వ్యాప్తి కూడా ఎక్కువ అవుతుంటుంది. సో వీటి ఇవి ఏమవుతుందంటే వా మనం ఆ పిల్లలు కానీ లేదా చెట్లకు సంబంధించి ఆ పొదల దగ్గరికి వెళ్ళినప్పుడు అవి మన శరీరం మీద పాకి ఎక్కడైతే క్రీజెస్ అంటారు కదా, ఈ పాగాల్లో సంకల్లో కానీ, ఇక్కడ మెడల భాగంలో కానీ, గ్రాయిన్స్ అంటే ఇక్కడ తొడల భాగం మధ్యలో సన్ అలాంటి ప్రదేశాల్లో దాగి ఉండి అవి కుడతాయి అన్నమాట. అవి కుట్టిన తర్వాత ఒక రకమైన పుండు అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక్కడ ఈ పిక్చర్లో కనిపించే విధంగా దీన్ని ఎష్కార్ అంటారనమాట. ఈ రకమైన ఒక పుండులా క్రియేట్ చేస్తుంది ఆ చిగర్ మైట్ కుట్టిన ప్రాంతంలో. సో అది కుట్టిన తర్వాత అదంతా బ్లడ్ లేక్ స్ప్రెడ్ అయిపోయి దాన్ని జబ్బు వ్యాప్తిని పెంచడం జరుగుతూ ఉంటుంది. సో ఈ జబ్బు లక్షణాలు కూడా చూసుకుంటే కుట్టిన తర్వాత చలితో కూడిన జ్వరం రావడము, విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు బాడీ పెయిన్, ఒళ్ళు నొప్పులతో మొదలవుతుంది. దాన్ని ఇది గుర్తించిన తర్వాత ఈ జ్వరం వచ్చిన వెంటనే ప్రజలు ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి దా ఈ విధంగా ఉంది అని అంటే ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే దాని కాంప్లికేషన్స్ నుంచి మనం తప్పించుకోవడానికి వీలవుతుందన్నమాట. ఏంటి ఆ కాంప్లికేషన్స్, ఈ జబ్బు వల్ల ఏమంత ప్రమాదకరమా అని అంటే అవును, ప్రాణాపాయం ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి జబ్బే అనమాట. ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటినీ దెబ్బతీస్తుంది అనమాట. మొదలు పెడితే ఊపిరితిత్తుల్లో నిమ్ నిమోనియాని క్రియేట్ చేయడము, లివర్ని వాపు కలగజేసి హెపటైటిస్ని కలగజేయడము, గుండెని ఇన్ఫెక్షన్ క్రియేట్ చేసి మయోకార్డైటిస్ అనే ప్రమాదకరమైనటువంటి జబ్బుని క్రియేట్ చేయడము, కిడ్నీలు ఫెయిల్ అయ్యే విధంగా చేయడము, మెదడుకు వ్యాప్తి చెంది ఎన్కెఫలైటిస్ అనేటువంటి మెదడు వ్యాపి వ్యాధిని కలిగించడము, అదేవిధంగా రక్తంలో రక్త కణాలను తగ్గించి రక్తం డిఐసి అనేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి జబ్బుకు కారకమయ్యే విధంగా దీని లక్షణాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. సో దాన్ని మనము ఎర్లీగా గుర్తు చేసి గుర్తించి దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తే అది చాలా ట్రీట్మెంట్ కూడా ఎక్స్పెన్సివ్ కాదు, అంటే చాలా సింపుల్ ట్రీట్మెంటే అనమాట కా ఉన్న ట్రీట్మెంట్ కూడా. సో ఈ స్టేజ్ దాటిపోతే ఏమవుతుందంటే ఇంకా అవయవాలు దెబ్బతిన్నప్పుడు ఇంకా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చి ఐసీయూ లాంటి అవసరాలు కూడా ఉంటాయన్నమాట. ఈ ఈ జబ్బుకు ఇప్పుడు ప్రజలు గుర్తించ తగిన విధంగా వాటిని ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఉన్నాం. అదేవిధంగా ఇంటి ఇంటి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ఏ విధంగా అయితే గు గుబురుగా ఉండే చెట్లు ఉన్నాయో, అదేవిధంగా ఎలుకలు తిరిగే విధంగా ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని గుర్తించి వెంటనే వాటిని శుభ్రపరచుకోవడము, అలాంటి పుండ్లు కానీ ఏమైనా లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించడం.